ప్రమాదాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సముద్ర స్నానాలకు వచ్చిన యాత్రికులకు అవగాహన కల్పించిన చీరాల రూరల్ ఎస్ఐ ఎం శివకుమార్. బాపట్ల జిల్లా చీరాల రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రామాపురం ఓడరేవు బీచ్లకు యాత్రికులు పెద్ద ఎత్తున సముద్ర స్నానాల కోసం వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో యాత్రికులకు ఎటువంటి అపాయం కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చీరాల రూరల్ ఎస్ఐ ఎం శివకుమార్ గురువారం నాడు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్నానానికి కేటాయించిన ప్రదేశాల్లో మాత్రమే స్నానాలు చేయాలని, స్విమ్మర్లకు పోలీస్ వారికి సహకరించాలని, సముద్రంలో నాటిన జెండాలను దాటి లోపలికి వెళ్ళరాదని, మద్యం సేవించి సముద్ర స్నానానికి వెళ్ళకూడదని, అలా చేస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేస్తామని, యాత్రికులు తమ విలువైన వస్తువులకు తామే బాధ్యత వహించాలని తదితర అంశాలపై సబ్ ఇన్స్పెక్టర్ శివకుమార్ యాత్రికులకు అవగాహన కల్పించారు. ఓడరేవు నుండి కటారివారిపాలెం వరకు సుమారు 8 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంటుంది. ఈ ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని ప్రదేశాల్లో సముద్రం చాలా లోతుగా ఉండడం వలన ఈ అంశంపై పర్యాటకులకు సరైన అవగాహన లేకపోవడంతో ఈ ప్రాంతాల్లో స్నానాలు చేసే సమయంలో గతంలో చాలా ప్రమాదాలు జరిగాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని సముద్ర స్నానాలకు వచ్చే యాత్రికులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని బాపట్ల పోలీస్ దృఢ నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్నానాలకు 7 ప్రదేశాలను గుర్తించారు. ప్రతి 100 మీటర్లకు ఒకరు చొప్పున స్విమ్మర్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్విమ్మర్ కు ఒక life bomb, life jacket, whistle మరియు మెగాఫోన్ విత్ వాయిస్ రికార్డ్ ఇవ్వడమైనది.